చేతిలో డిగ్రీలు, మెడలో తాళి, వంటింటికి పరిమితం చేసిన అత్తామామ, భర్తకు వేరే మహిళతో ఎఫైర్. ఇక తనకు ఆత్మహత్యే దారనుకుంది. కానీ ఒక్క ఆలోచన ఆమె మైండ్ని మార్చేసింది. తాను చనిపోతే తన ఏడాది వయసున్న బాబుకు దిక్కెవరు అనుకుంది. ఆలోచన మార్చింది. ఇప్పుడు ఐఏఎస్ అయింది. ఏడాది క్రితం ఏ బావి దగ్గరైతే చనిపోవాలి అనుకుందో అదే బావి దగ్గరకు పోలీస్ యూనిఫాంలో వచ్చింది. ఏ కొడుకు కోసమైతే తన నిర్ణయాన్ని మార్చుకుందో ఐదేళ్ల తర్వాత వచ్చి ఆ కొడుకునే హత్తుకుంది. ఎవరి వల్లైతే చీకటి గదిలో కూర్చుని ఏడ్చిందో వాళ్ల కళ్ల ముందుకు పోలీసుగా ప్రత్యక్షమైంది. జీవితం అంతా అయిపోయింది అనుకున్న ఆమె ఇప్పుడు సక్సెస్ అయింది. తనే నౌజీషా. చనిపోవాలి అనే ఆలోచన వచ్చింది అంటే ఆ సమస్య ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడైతే చిన్నా చితకా వాటికి ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఇదివరకు జీవితం ఎలా ఉన్నా సర్దుకుపోయేవారు. జాబ్ లేకున్నా, భర్త కొట్టినా, లవ్ ఫెయిల్ అయినా సర్దుకుపోయేవారు. కానీ తెగించి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొందరైతే, తల్లిదండ్రులు పిల్లలు గుర్తుకొచ్చి వెనకడుగు వేసిన వాళ్ళు మరికొందరు. ఆ కోవలోకే చెందుతారు నౌజీషా. ఇక ముప్పై రెండేళ్ల నౌజీషా ఇప్పుడు సింగిల్ పేరెంట్. టార్చర్ పెట్టే భర్త నుంచి విముక్తి పొందింది. నౌజీషాది కేరళ కోజికోడ్లోని ఒక గ్రామం. ఎంసీఏ పూర్తి చేసి ఓ కాలేజీలో గెస్ట్ లెక్చరర్గా జాబ్ చేస్తుంది. ఏడాది పాటు జాబ్ చేసిన ఆమెకు పెళ్లి సంబంధం వచ్చింది. వివాహం తర్వాత తన ఉద్యోగాన్ని కొనసాగించాలనుకుంది. ఇదే విషయం కాబోయే భర్త అత్తమామలతో చెప్పగా వారు అందుకు అంగీకరించారు. దాంతో సంతోషంగా పెళ్లి బంధంలోకి అడుగుపెట్టింది నౌజీషా. పెళ్లైన కొత్తలో నౌజీషాను భర్త అత్తమామలు చాలా బాగా చూసుకున్నారు. రెండు నెలలు గడిచేసరికి అందరి రంగులు బయటపడ్డాయి. జాబ్ మానేయాలని భర్త ఒత్తిడి తెచ్చాడు. మానేయకపోతే పుట్టింటికి వెళ్లిపోవాలని చెప్పేశాడు. ఇంకేంటి, పతియే ప్రత్యక్ష దైవం, ఆయన చెప్పిందే వేదమనుకుంది. చేతిలోని డిగ్రీలను అటక మీద పడేసింది. జాబ్ మానేసి వంటింటికి పరిమితమైంది. భర్తకు నచ్చినట్లే అన్నీ చేసినా ఫలితం లేదు. ప్రతి చిన్న విషయానికి తిట్టడం కొట్టడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. అత్తమామలు ఇంట్లో నుంచి బయటకు వెళ్లనిచ్చేవాళ్లు కాదు. జైల్లో ఉన్నట్లయిపోయింది ఆమె బతుకు. అప్పటికే ఓ బిడ్డకు జన్మనిచ్చింది నౌజీషా. బిడ్డ పుట్టాకైనా భర్తలో మార్పు వస్తుంది అని భావించిన నౌజీషా కానీ తాను అనుకున్నట్లు జరగలేదు. భర్త మాత్రం మారలేదు. వేరే మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ నౌజీషాకు టార్చర్ చూపించాడు. నిత్యం కొడుతూ చిత్రహింసలు పెట్టాడు. బహుశా భర్త ఎఫైర్ల గురించి తెలియకూడదనే ఆమెను వంటింటికి పరిమితం చేసి ఉంటాడు అనుకుంది నౌజీషా. అత్తామామలకు చెప్పినా లాభం లేదు. వారు కూడా సూటిపోటి మాటలంటూ హింసించారు. అమ్మా నాన్నలకు చెప్పి వారిని నొప్పించడం నాకిష్టం లేక తనలో తానే కుమిలిపోయానంటుంది నౌజీషా. జాబ్ వదిలేసింది. భర్తకు వేరే మహిళతో ఎఫైర్, అత్తామామల టార్చర్, వీటన్నింటినీ భరించలేకపోయింది. క్షణికావేశంలో ఆత్మహత్యాయత్నం చేసింది. ఓ రాత్రి ఆత్మహత్య చేసుకుందామని బావి దగ్గరకు వెళ్ళింది.
ఒక్కసారిగా ఆమె కాళ్ళు చేతులు వనకడం మొదలయ్యాయి. ఒళ్లంతా చెమటలు. ఆ క్షణం తాను ఓ బిడ్డకు అమ్మనన్న విషయం గుర్తొచ్చింది. తల్లిదండ్రులు, తోబుట్టిన వాళ్లు, రాత్రింబవళ్లు కష్టపడి చదివించిన డిగ్రీలు ఇవన్నీ గుర్తొచ్చాయి. తన కోసం ఇంతమంది ఉన్నప్పుడు ఎందుకు చావాలి అంటూ అడుగు వెనక్కి వేసింది. గుండె నిండా ధైర్యం నింపుకొని ఇంటికి చేరుకుంది. మరుసటి రోజే తన కొడుకుని తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. సంతోషమైన జీవితంలోంచి పెళ్లి అనే బంధంలోకి వెళ్లి నరకం చూసింది. అత్తింట్లో వారందరికీ వండి పెట్టినా తనకు మాత్రం బుక్కెడన్నం పెట్టేవారు కాదు. చెంపదెబ్బలు తినింది, మాటలు పడింది. గర్భవతి అని కూడా చూడకుండా హింసించినా ఓర్చుకుంది. అన్ని బంధాలను తెంచుకుని అత్తింటి నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత నౌజీషా ఏం చేసింది? ఐపీఎస్గా ఎలా మారింది? కొడుకును తీసుకుని పుట్టింటికి వెళ్లిన నౌజీషాకు తన తల్లిదండ్రులు, తోబుట్టువులు అండగా నిలిచారు. ఈ క్రమంలోనే భర్తతో విడిపోవడానికి నిర్ణయించుకున్న నౌజీషా విడాకుల కోసం అప్లై చేసింది. మరోవైపు లెక్చరర్గా తిరిగి ఉద్యోగంలో చేరింది. అంతలోనే Kerala public service commissioner notice విడుదలైంది. ఎలాగైనా పోలీసు ఉద్యోగం సంపాదించాలని నిశ్చయించుకుంది. ఉద్యోగం చేస్తూనే పబ్లిక్ సర్వీస్ పరీక్ష కోసం కోచింగ్ తీసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో తొలి ప్రయత్నంలోనే రిటన్ టెస్ట్ పాస్ అయినా ఫిజికల్ టెస్ట్లో ఫెయిల్ అయింది. అయినా కూడా పట్టు వదలకుండా రెండు వేల ఇరవైలో సక్సెస్ అయింది. విమెన్ సివిల్ పోలీస్ ఆఫీసర్ జాబితాలో రాష్ట్ర స్థాయిలో నూట నలభై ఒకటవ ర్యాంక్ వచ్చింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో శిక్షణలో చేరింది. ట్రైనింగ్ పూర్తయిన వెంటనే సివిల్ పోలీస్ ఆఫీసర్గా బాధ్యతలు అందుకుంది. ఇక గ్రాడ్యుయేటింగ్ పరేడ్ పూర్తి చేసుకున్న అనంతరం యూనిఫామ్తో వచ్చి తన కొడుకును గుండెలకు హత్తుకుని భావోద్వేగానికి గురైంది. ఏ బావి దగ్గరైతే ఆత్మహత్య చేసుకోవాలి అనుకుందో అదే బావి దగ్గరకు యూనిఫామ్తో సక్సెస్ఫుల్ ఉమెన్గా వచ్చింది. భర్త కొడుతుంటే ఒకప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్లాలి అంటే భయపడేది నౌజీషా. కానీ ఇప్పుడు ఆ స్టేషన్కే పోలీస్ ఆఫీసర్గా వెళ్ళింది. తనలా ఎంతో మంది మహిళలు గృహహింసను మౌనంగా భరిస్తున్నారని, అలాంటి వాళ్లు మిత్ర హెల్ప్ లైన్ నంబర్ నూట ఎనభై ఒకటికి కాల్ చేయవచ్చని చెప్పింది. అంతేకాదు, పెళ్లే జీవిత లక్ష్యం కాదు, ఆర్థికంగానూ మన కాళ్లపై నిలబడగలిగేలా తయారు కావాలి అని ప్రతి మహిళను మోటివేట్ చేస్తుంది. మరి నౌజీషా సక్సెస్ స్టోరీపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ కొట్టండి.